ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది జీవితాల్లో వివాహం అనేది అవ్వకుండా ఉంటుంది. చాలా సందర్భాల్లో ఏదో అడ్డంకులు వస్తూ ఉంటాయి. పెళ్లి దాకా వస్తుంది, ఆగిపోతూ ఉంటాయి. చాలా విషయాల్లో వివాహానికి సంబంధించి చాలామందికి అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. మరి అలా ఏర్పడుతున్నాయా మీ జీవితంలో కూడా? అంటే వివాహం ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో అలా కానీ మీకు అడ్డంకులు ఏర్పడుతూ ఉంటే ఈ పరిహారాలు చేయాల్సిందే. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. వివాహం అనేది చాలామందికి జీవితంలో ముఖ్యమైన ఘట్టం, అది అవసరం కూడా. మరి ఎంతోమంది పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు లేదా అబ్బాయిలకు పెళ్లి చేయాలని తల్లిదండ్రులు ఎంతో ఆరాటపడుతూ ఉంటారు. అయితే వారి జాతక దోషం ప్రభావం కారణంగా చాలామందికి ఎన్నో సంబంధాలు ఉన్నప్పటికీ అవి మాత్రం కుదరక పెళ్లి ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఎన్ని సంబంధాలు చూసినా చాలామందికి పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, ఒకవేళ కుదిరిన పెళ్లికి ఎన్నో అడ్డంకులు ఏర్పడడం వల్ల చాలామంది పెళ్లిపీటలు ఎక్కలేకపోతున్నారు. ఇలా మాటిమాటికి వివాహానికి అడ్డంకులు ఏర్పడేవారు ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల వివాహానికి ఏ విధమైనటువంటి అడ్డంకులు ఉండవు. ముఖ్యంగా ఎవరైతే వివాహం ఆలస్యం అవుతుందో అలాంటి యువత యువకులు వారి పడక గదిలో మంచం విషయంలో కొన్ని వాస్తు చిట్కాలు పాటించండి. పెళ్లి కాని యువతి ఇంటిలో ఎల్లప్పుడూ కూడా వాయువ్య దిశలో నిద్రపోవాలి. అదేవిధంగా పెళ్లి కాని యువకుడు ఈశాన్య దిశలో నిద్రపోవటం వల్ల వీరికి తొందరగా పెళ్లి గడియలు దగ్గరికి వస్తాయి. ఇక పెళ్లి కాని వారి ఇంటిలో మంచం కింద ఏ విధమైనటువంటి ఇనుప వస్తువులు ఉంచకూడదు. ఇలా ఉంచడం వల్ల ఆ గది మొత్తం నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం పెళ్లి కాని యువతి యువకులు పొరపాటును కూడా నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఇలా నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల వివాహం ఆలస్యం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. నలుపు రంగు వివాహానికి అడ్డంకులుగా ఉన్నటువంటి శని, రాహుకేతువును చూపిస్తుంది. కనుక ఈ రంగు దుస్తులు ధరించడం మంచిది కాదు. వీలైనంత వరకు ఎరుపు, ఆకుపచ్చ దుస్తులు ధరించడం చాలా చాలా మంచిది. కాబట్టి వివాహానికి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా చాలా చిన్న పరిహారాలు. ఇవి మన ఇంట్లోనే చేసే పరిహారాలు కాబట్టి ప్రయత్నించండి. ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే మరి మీ అడ్డంకులు పోయి మీరు వివాహానికి మరి ముందుకు వెళ్ళొచ్చు కదా. ఒకసారి ప్రయత్నించండి. Thank you, thank you for watching.
Subscribe now and press the bell icon. Never miss an update.